హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ ఏదో పెద్ద షాప్లో చిన్న షాపింగ్ చేద్దామంటే వెళ్తున్నా. మరి మీకు కూడా చూపించాలి కదా, చూపించినందుకు నాకేం వద్దు, కానీ ఆ సబ్స్క్రైబ్ అండ్ లైక్ బటన్ ఉంటాయంట ఎక్కడో, మీకు తెలిస్తే వాటిని నొక్కేసేయండి. అరే ఈ బిల్డింగ్ ఎక్కడో చూసినట్టుంది. ఓ, ఇది మా ఆఫీస్ ఉండే బిల్డింగ్ అనుకుంటా. ఇదిగో ఇక్కడ కనిపించేది ఆ పెద్ద షాప్. పదండి లోపలికి వెళ్దాం. ఈ పేరు ఈ మధ్య ఉన్న రామ్ the travel cycle గూడారం అన్ని ఇక్కడే కొన్నాడు అనమాట. అరే ఇక్కడ అన్ని బాక్సులు ఏవో పెట్టారే, ఏవో తెలిస్తే మీకు చెప్పండి. అక్కడ ఎవరో ముగ్గురు నిలబడ్డారు, వాళ్ళు ఎవరో నిజంగా నాకు తెలియదు. రే రే రే, ఇది రోడ్డు కాదురా బాబు సైకిల్ దొక్కడానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ గుడారాలు వేసుకున్నారు ఎవరో ఇక్కడ. ఈ గుడారంలో ఏం చేస్తున్నారో మరి. సో ఇక్కడ బ్యాగులు, జిమ్ సామాన్లు అమ్మేస్తున్నారు. ఇవి జిమ్ సామాన్లు అనమాట. మంత్లీ ఈఎంఐస్ కూడా పే చేసి మీరు కొనుక్కోవచ్చు అవి. ఇదిగో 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 ఇవి ఆసనాలు వేసే మ్యాట్లు అనుకుంటా, నాకు కూడా పక్కగా తెలియదు. ఇక్కడ డ్రెస్సులు కూడా అమ్మేస్తున్నారు, టీ షర్ట్లు, స్పోర్ట్స్ వేరు, షార్ట్స్. ఇవి క్రికెట్ ఆడే బాల్ అనుకుంటా. ఓ కాదు కాదా, కాదంటండో మరి ఏమో మీకే చెప్పాలి. సో వీళ్ళంతా కాళ్ళకు చక్రాలు వేసుకుని జుర్రుమని లోపల తిరిగేస్తున్నారు. మరి కాళ్ళ నొప్పులేమో నాకు కూడా తెలియదు. ఈ బాటిల్ కేవలం 199 రూపాయలే. చాలా తక్కువ కదా. సో మనకు కావాల్సిన చిన్న వస్తువు ఇదే. ధర మాత్రం 499 rupees. Original price 1000 rupees, 50% discount అనమాట. సో ఆ చిన్న బ్యాగుల్లో మరి ఒక పెద్ద బ్యాగ్ పెట్టేసి ఉంటుంది.
ఇక్కడ సైకిల్ కూడా అమ్మేస్తున్నారు, కేవలం 8,000. ఇంకా తక్కువ సైకిల్ కూడా ఉన్నాయి, చూపిస్తా పదండి. ఇదిగో ఇవి ఆ తక్కువ సైకిల్ చూడండి, కాస్ట్ కేవలం 25,000 రూపాయలే. సైకిల్ అన్నీ కేవలం 25,000 రూపాయలు అన్నమాట. పూణేలో వాళ్ళకు డబ్బులు బాగా ఎక్కువ అనుకుంటా, డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో తెలియక ఇలా ఖర్చు పెడతా వేస్తుంటారు. మీరేమంటారు? ఈ గూడలలో ఎవరో ఉన్నారనుకున్నా, కాదు కాదు, ఇవి అమ్మడానికి. దీని ధర 2,500, ఇంకో దాని ధర 3,600. ఈ టోపులు కేవలం 99 రూపాయలు అనమాట. అరే ఇది రోడ్డు కాదని చెప్పా కదరా, మళ్ళీ వచ్చావు నువ్వు. ఇవి షటిల్ బ్యాట్లు కేవలం 300 రూపాయలే. కావాలంటే చెప్పండి, పార్సల్ చేస్తా. కాకపోతే మరో 300 ఎక్స్ట్రా అవుద్ది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ బెల్ నొక్కండి. Thank you very much.